హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా సేఫ్గా కూడా ఉన్నాను. ఎందుకు సేఫ్ అని అంటున్నా అనుకుంటున్నారా? మరి చెన్నైలో పడిన వర్షం అలాంటిదండి బాబోయ్, బీభత్సం సృష్టించేసిందనమాట. వర్షం అయితే నాన్ స్టాప్గా టూ డేస్ పడుతూనే ఉందండి, గ్యాప్ లేకుండా. చూసారు కదా మీరే వీడియోలో చెట్టు ఎలా ఊగుతుందో, అంత పెద్ద గాలి అన్నమాట. గాలి, ఉరుములు, మెరుపులు, వర్షం బాబోయ్. నాకైతే నార్మల్గా వర్షం పడితేనే చాలా భయం వేస్తుంది, ఇంకా ఇది బీభత్సమైన వర్షం అన్నమాట. చాలా భయం వేసింది నాకైతే. ఇంకా పిల్లల్ని అయితే అస్సలు కంట్రోల్ చేయలేకపోయానండి బాబు. వాళ్ళేంటో ఇంకా వర్షం అంటే తెలిసిందే కదండి అందరికీ ఎంత హ్యాపీగా ఉంటుందో. పిల్లలైతే వెళ్ళి వెళ్ళి బయట నిల్చుకుంటారు ఆ గాలికి. నాకైతే ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయడమే సరిపోయిందనమాట. ఇంకా ఇంత వాన గాలిలో కూడా ఒక్క మంచి విషయం ఏంటంటే మాకైతే పవర్ కట్ అవ్వలేదు. ఇంకా పవర్ కట్ అయి ఉంటే ఇంకా వేరేలా ఉండేది సిచ్యువేషన్ అయితే. పిల్లలు ఒక పక్క ఇంట్లో ఉన్నారు, గాలి, వర్షం, ఇంకా పవర్ కట్ అయితే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఫైనల్గా వర్షం గాలి అనేది ఇలా పడిందనమాట. ఇంకా మీరు ఎలా ఉన్నారో నాకు మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఇంకా ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఫస్ట్ వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా వర్షం గాలితో పాటు ఇంకొకటి చలండి బాబు, అలాంటి ఇలాంటి చలి కాదు. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి, చెప్తాను. ఇంకా ఇక్కడైతే వర్షం అయితే పడుతూ ఉంది కదండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్కి అయితే వాటర్ పెట్టేశాను అనమాట. ఇంకా ఎంత వర్షం పడినా మా హస్బెండ్కి అయితే ఆఫీస్లో అయితే హాలిడే అనేది ఇవ్వరనమాట. సో ఇంకా ఆయన రెడీ అవ్వడానికి హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా తమ్నైలో చూసారు కదండి ఇడ్లీ ఉప్మా చేశానని. ఇంకా ఇడ్లీ ఉప్మానే చేశానన్నమాట. ముందు రోజు ఇడ్లీ అయితే కొంచెం మిగులునిందనమాట. చాలా బాగుంటుందండి ఇది. యాక్చువల్లీ నాకు తెలిసి అందరూ ట్రై చేసి ఉంటారు మోస్ట్లీ. సో ఇప్పుడు నేనైతే ఇడ్లీ ఉప్మానే బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నానన్నమాట. దీనికైతే ఫస్ట్ అంటే మా హస్బెండ్ అయితే వేడి ఇడ్లీ చేసి మరీ ఇడ్లీ ఉప్మా చేయమంటారు, అంత ఇష్టం అనమాట మా ఇంట్లో అందరికీ. సో నేనైతే ముందు రోజు ఇడ్లీ కొంచెం మిగిలి ఉంటే దాంతో అయితే ఇడ్లీ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకు కూడా ఇష్టమే అనమాట. సేమ్ మన రవ్వతో చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కాకపోతే మంచిగా స్మాష్ చేయాలి కొంచెం ఓపికగా.
ఫుల్గా స్మాష్ చేసేసిన తర్వాత ఇంకా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి, ఇంకా ఉంటాయి కదా తిరుగుబాత వేయడానికి యూస్ చేస్తాం, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు. సారీ అండి, ఉప్పు వేయకూడదు, ఎందుకంటే ఇడ్లీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, చెక్ చేసుకొని వేసుకోవాలి. సో తిరుగుబాత అయితే వేసేసుకొని మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీని అందులో వేసి కలిపేయాలన్నమాట. ఫస్ట్ ఒక చిన్న విషయం ఏంటంటే సిమ్లో పెట్టే చేయండి, నాలాగా హైలో పెట్టి చేయకండి. మర్చిపోయాను, చూసారు కదా ఎలా అయిపోయిందో, కొంచెం స్టవ్ హైలో పెట్టేశాను అనమాట. సో పప్పులన్నీ బ్లాక్ కలర్లో అయిపోయాయి. సో మీరైతే కొంచెం సిమ్లో పెట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఫైనల్గా స్మాష్ చేసిన ఇడ్లీనైతే ప్యాన్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎంత సాఫ్ట్గా కావాలో అంత సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై అంటే ఫుల్ ఫ్రైలా అవ్వదు, సాఫ్ట్గానే ఉంటుంది. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా తింటే ఇంకా చాలా బాగుండిందనమాట అవాళ. ఇంకా ఇదేనండి ఇడ్లీ ఉప్మా. ఎంతమంది ఇంతకుముందు ఇడ్లీ ఉప్మా ట్రై చేశారో మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయిన వెంటనే గిన్నెలు అయితే కడుగుతున్నాను కదా. ఇంకా ఈ చలికి అసలు వాటర్లో చేయి పెట్టాలంటేనే చాలా భయంగా ఉందండి బాబోయ్, చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా ఇవాళ కడుగుదాం, రేపు కడుగుదాం, తర్వాత కడుగుదామని టూ డేస్ గిన్నెలు అయితే ఇన్ని చేర్చి పెట్టేశాను నేనైతే. ఇంకా తప్పదు కదా, ఎన్ని గిన్నెలు చేర్చి పెట్టినా నేనే కడగాలి. ఇంకా ఇంకా కొంచెం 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 కొంచెంగా కడిగి కడిగి పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకొకేసారి అలా పెట్టేస్తే ఎలా అని. అంత కోల్డ్ ఉన్నాయండి వాటర్ అయితే, అయ్యో బాబోయ్, చలంటే చలి. సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉన్నిందనమాట టూ డేస్. ఇంకా మనకన్నా దారుణంగా ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. నాకైతే నా సిచ్యువేషన్ కొంచెం ఇంకా సిచ్యువేషన్ అంటే ఎలా చెప్తారు, అది నాకు అలా అనిపించింది అనమాట, అంత చలి. ఇంకా మా పిల్లలకైతే, పిల్లలు కాదండి చిన్న పాప మాత్రమే, తనకైతే సపరేట్గా దోశ కావాలంట. ఇంకా దోశ కావాలని ఒకటే గొడవ అనమాట. ఇంకా దానికోసం ఇంకా సపరేట్గా దోశ అయితే పోస్తున్నాను. ఇంకా ఏం చేసినా దానికి ఆపోజిట్గానే అడుగుతుందని తనైతే ఇంకా చెప్పినా కూడా వినదనమాట. ఇంకా దోశ పోసించేంత వరకు ఒప్పుకోలేదు. ఇంకా గిన్నెలు కూడా సగంలో వదిలేసి వచ్చేసాను, ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి తర్వాత కడుగుదామని. ఇంకా దోశ లేనప్పుడేమో దోశ కావాలంటుంది, దోశ ఉన్నప్పుడేమో ఇడ్లీ కావాలంటుంది. అన్నీ ఇలా ఆపోజిట్గానే అడుగుతున్నాను, టెన్షన్ పెడుతుందన్నమాట. చాలా అల్లరి చేస్తుందండి అసలు అయితే. ఇంకా పిల్లల గురించి తెలిసిందే కదండి. ఇంకా హాలిడే వేరే ఇచ్చేసారా, అయ్య బాబోయ్, స్కూల్కి పంపిస్తే లంచ్, స్నాక్స్, టిఫిన్తో పని అయిపోతుందండి. కానీ ఇంట్లో ఉన్నారంటే మాత్రం అయ్య బాబోయ్ అది చేయి ఇది చేయి అనేసి ఆర్డర్స్ వేస్తారనమాట పిల్లలైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా చేతిలో రిమోటు, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ రిమోట్ చేతిలోనే ఉంటుందన్నమాట స్కూల్ హాలిడే ఇచ్చారంటే. ఇంకా మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానేనా అని, మెయిన్గా చిన్న పిల్లలు ఇలానేనా అని కింద కామెంట్ చేసేయండి. ఇంకా చిన్న పిల్లలని మనం కొంచెం ముద్దు చేస్తాం కదా, ఇంకా ఎక్కువ చేస్తారనమాట వాళ్ళైతే. ఇంకా ఇక్కడ దోశ, దోశకి సైడ్ డిష్ ఏంటో చూసారా, ఇంకా గార్లిక్ ఉంటుంది కదా, గార్లిక్ ఇంకా కారం ఉప్పు అనమాట. చాలా బాగుంటుంది. మా చిన్న పాప ఫేవరెట్ అనమాట. ఎప్పుడు పెట్టినా ఇదే తింటుంది. ఇంకా అదే కావాలని అడిగి మరీ చేయించుకుంటుందన్నమాట నా దగ్గర. దోశ గార్లిక్ కారం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసింటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా ఒక సైడ్ అయితే ఇడ్లీ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఎంత యమ్మీ యమ్మీగా ఉందో చూసారు కదా. ఆ క్లైమేట్కి ఇలా తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుండిందండి అసలు అయితే. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇలా మిగిలిన ఇడ్లీ పడేయకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పని అయిపోయిన వెంటనే ఇంకా లంచ్ అనమాట. లంచ్కి రైస్, రసం, ఇది అరటి అరటి తెలుగులో ఏం చెప్తారో గుర్తు రావట్లేదు, అరటి తండు ఉంటుంది, తమిళ్లో తండు అంటారు. సో దాంతో ఒక కర్రీ అనమాట. ఇంకా నెక్స్ట్ ఎగ్ ఫ్రై. ఎగ్లో మనం చాలా ఫ్రైస్ చేస్తాము కదా, ఇవాళ కారం వేసిన ఎగ్ ఫ్రై అనమాట. ఇది వచ్చి ఆకుకూరతో ఒక చట్నీ అనమాట. అంతే, సింపుల్గా లంచ్ అనేది ఫినిష్ చేసేసాను. ఇంకా కేక్ తిని చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ని కేక్ తీసుకురమ్మంటే జస్ట్ నార్మల్ కేక్ అడిగామన్నమాట. ఈయన ఏంటో కొంచెం వెరైటీగా తీసుకొచ్చారు, చాలా బాగుంది చూడ్డానికే వెరైటీగా. ఫుల్ ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, చూడండి మీరే ఎంత బాగుందో ప్యాకింగ్ అయితే. ఇంకా మా ముగ్గురికి మూడైతే తీసుకొచ్చేసారనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి కేక్ తిని కూడా. లాస్ట్ టైం ఎప్పుడు తిన్నామంటే మా చిన్న పాప బర్త్డేకి తిన్నామన్నమాట, అంతే. ఇంకా తీసుకొచ్చారా, సరే టేస్ట్ అయితే చూద్దామని అన్నీ అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ది అయితే chocolate with full dry fruits అయితే వేసున్నారు. ఇంకా నేనే నాకైతే ఆ డ్రై ఫ్రూట్స్ అంతగా నచ్చదు, హెల్దీ అంటే మనకి ఎప్పుడు నచ్చదు కదా, అది అందరికీ తెలిసిందే. ఇంకా పైన ఉన్న చాక్లెట్ మాత్రం సపరేట్గా తీసి తింటున్నాను అనమాట. కేక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుండింది, సూపర్ యమ్మీ ఉన్నింది. ఇంకా రేట్ కూడా ఎంతనో చెప్పారండి, గుర్తు రావట్లేదు, కాస్ట్ ఎక్కువే అనమాట. ఇంకా సెకండ్ది వచ్చి రెడ్ వెల్వెట్, ఇది కూడా బాగుంది కానీ నాకైతే నచ్చలేదు. మా పెద్ద అమ్మాయికి అయితే నచ్చిందనమాట ఇది. సో ఇదైతే తను తీసేసుకుంది. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ ఉండేది మా చిన్న పాప తీసుకుంది. నేనైతే ఇది తీసుకున్నాను, ఫుల్ చాక్లెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. ఇందులో హాట్ కలర్ చాక్లెట్ ఉంది కదా పైన, అది కావాలని మా చిన్న పాప నా పక్కన కూర్చొని కావాలి కావాలంటూ ఉంది, ఎక్కడ నేను తినేస్తాను అనేసి. టేస్ట్ అయితే మాత్రం అస్సం ఉందండి అసలు అయితే.
చాలా రోజుల తర్వాత తిన్నాం కదా, ఫీల్ అయితే సూపర్ ఉందన్నమాట కేక్ అయితే. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందని మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching. మా చిన్న పాప మూతిలో చూసారా ఎంత హ్యాపీ ఆ చాక్లెట్ ఇవ్వగానే. బాయ్.